నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం నలభై ఏడవ జన్మదినం పురస్కరించుకుని నకిరేకల్ పట్టణంలోని శ్రీ కనకదుర్గాలయంలో అమ్మవారి దర్శించుకుని, ఆంజనేయ స్వామి శివాలయంలో స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం అభిమానులు నడుమ భారీ ర్యాలీతో కోలాటాలు, ఆటపాటలతో అభిమానులు కేరింతల నడుమ కోలాహలంగా మెయిన్ రోడ్ నందు గజమాలతో సత్కారం పొంది పన్నాలగూడ వరకు భారీ ర్యాలీ నిర్వహించి జన్మదిన వేడుక సభకు హాజరై ఏర్పాట్లు చేసి కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామేలు, మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి, తెలంగాణ రాష్ట్ర శాసన మండలి డిప్యూటీ మాజీ చైర్మన్ నేతి విద్యాసాగర్, రాష్ట్ర నాయకులు Daida Ravinder, T P C C manifesto committee member Chamala Srinivas, నియోజకవర్గ అన్ని మండలాల ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.